హాయ్, హలో, అందరికి నమస్తే. ఎట్లున్నారు? నేనైతే మస్తున్నాను అనమాట. మన తెలుసుగా ఇంకా మన బ్యాచిలర్ జీవితం ఎట్లుంటుందో. మన బ్యాచిలర్ లైఫ్ కావాల్సిన సామాగ్రి అయితే ఇలా కొంచెం జరిగింది. వీడైతే నన్ను దమ్ దమ్ చేసిండు అనమాట. ఎందుకంటే ఏ వద్దు, రైస్ వద్దే వద్దు, మనం మిల్లెట్స్ తినాలి, అది తినాలి, ఇది తినాలి, హెల్త్ ఖరాబ్ అవుతుంది అదని దమ్ దమ్ చేసి ఇవన్నీ తెప్పించిండు నన్ను. ఈరోజు అయితే నా దిమాగ్ ఖరాబ్ అయింది, పైసలన్నీ ఈరోజే అయిపోయినాయి అనిపించింది. అయితే ఏమేమి తెచ్చినామో చూసుకోండి. ఇగో కీర దోసకాయ కొన్నాము, టమాటా, ఈ బుట్టి కూడా కొన్నాము ఆఖరికి. నెక్స్ట్ వచ్చేసి డైలీ రొటీన్. వావ్, చూసారు కదా, డజన్ అరటి పండ్లు కొన్నాము. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయలు కొన్నాము. నెక్స్ట్ స్పూన్లు ఏందో అంతా నన్ను అయితే ఇలా ఆగమాగం పట్టించిండు. జాలి ఒక పెళ్ళి చేసుకున్న వాళ్ళు సంసారానికి కూడా ఇన్ని సరిపోవు, అంత బాధ వచ్చింది నాకు. చూశారు కదా రోటీ. నెక్స్ట్ ఇది చూడండి, సద్దలు. నా చిన్నప్పుడు చూసిన, మళ్ళీ ఈరోజు సద్దలను మిక్సీ పట్టాం, సద్దలు మిక్సీ. నెక్స్ట్ మా ఊర్లో ముసలోళ్ళు తాగుతుంటే మాత్రమే తెలుసు నాకు ఇది ఆరోగ్యానికి మంచిదని. షుగర్ పేషెంట్ లాగా చూడండి. ఇగో నాకైతే తెలియదు నా ఆరోగ్యం ఏమవుతుందో కానీ ఈ రాగి జావ అంట, ఇది జావ 1 కేజీ, బెల్లం చూడండి. రాగి రొట్టెలు చేయాలంట. ఇక రేపటి నుంచి పెద్ద టాస్కే ఉంది మనకు. చూడండి, దానికోసం ఒక పెంక కొన్నాం. రొట్టెలు ఎట్లా చేస్తాం, ఇంకా రొట్టెలు కావాలంటే కావాలి కదా. ఇది ఒక పీట. నెక్స్ట్ వచ్చేసి కోలా. అల్లంతా అటు పక్కనే పెడితే ఇతగానికి చేతగాక ఇగో నిమ్మకాయలకు పిండడానికి ఇది తెచ్చిండు. ఆడ చూస్తుంటే చూస్తుంటే ఆయన పానం ఆగుతలేదు, గోర్లు కట్ చేసుకోవటానికి ఇది తెచ్చిండు. ఏం చేయమంటారు, బ్యాచిలర్ అని దోస్తాని పక్కన ఉంటే నా ప్రాణం తోడేస్తుండు. ఇవన్నీ చేయాలంటే నాకు అయితలేదు, కానీ హెల్ప్ కూడా చేయడు. మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఇవన్నీ తెచ్చుకోండి. ఎందుకంటే ఈ కాలానికి మనం అన్నం తినడం మంచిది కాదు. ఎందుకంటే షుగర్లని, బీపీలని ఏవేవో వ్యాధులు వచ్చి చనిపోతురు. మనం ఎప్పుడు చనిపోతామో ఎవరికి తెలియదు, కానీ ఉన్న రోజులన్నా ఆరోగ్యంగా ఉండాలి. తప్పకుండా మీరు కూడా పాటిస్తారని కోరుకుంటున్నాం. మళ్ళీ పాతకాలానికి వెళ్ళిపోదాము, ఈ జనరేషన్ బాగాలేదు. Thank you so much. ఇక ముందు ఇలాంటి వీడియోస్ మా మెయిన్గా మన రాగి పెంక మరియు రొట్టెలు ఏ విధంగా చేస్తామో వీడియోస్ అయితే వస్తాయి. తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటున్నా. Thank you so much, love you all. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.